Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ.
అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం ఎంకే పట్టణం శివారు చటర్జీపురం గ్రామ ఆదివాసీల భూ సమస్యపై వాస్తవాలు తెలుసుకోవడానికి వారి అభ్యర్థన మేరకు జనసేన పార్టీ చోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీవీఎస్ఎన్ రాజు ఈరోజు ఆ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. మా ఈ పరిశీలనలో సర్వే నెంబర్ 139లోని 10 ఎకరాల భూమిలో 5 ఆదివాసీ కుటుంబాలు ఇక్కడే జీవిస్తూ సాగు చేస్తున్నట్టుగా గుర్తించాము. అరటి, జామ, మామిడి, జీడి మామిడి తోటతో పాటు సరిహద్దు గట్లుపై వారు పెంచిన టేకు, తాడి, చింత చెట్లు, గృహ నివాసాలు, వ్యవసాయక బోరు ఆదివాసీల స్థిర సాగును అనుభవాన్ని నిర్ధారిస్తున్నాయి. ఈ ఆదివాసీ సాగుదారుల పేర్లు సాగుబడి రిజిస్టర్లో సాగుదారులుగా కూడా ఉన్నట్లు రికార్డును ఆదివాసీలు మాకు చూపించారు. అయితే గత ప్రభుత్వ హయాంలో అప్పటి మండల రెవెన్యూ అధికారులు ఆదివాసీల పేర్లను రికార్డు నుండి తీసేశారని రైతులు తెలియజేశారు. అప్పటి నుండి తాము ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఏ అధికారి పట్టించుకోలేదని ఆదివాసీలు తమ గోడు చెప్పుకున్నారు. పోలీసుల వేధింపులు, వ్యవసాయం, కూలి పని తప్ప మరో జీవనాధారం లేని మమ్మల్ని రోలుగుంట పోలీసులు పదే పదే పోలీస్ స్టేషన్కు పిలుస్తున్నారని, మహిళలు పోలీస్ స్టేషన్ ఆవరణలో రాత్రి వరకు ఉంచుతున్నారని, సాగు నిలిపివేయాలని కోరుతున్నారని ఆదివాసీ మహిళలు మా దృష్టికి తీసుకువచ్చారు. ఆదివాసీలకు అండగా ఉంటాము. సర్వే నెంబర్ 139లోని 10 ఎకరాల భూమిలో ఆదివాసీల స్థిరమైన సాగు కళ్లకు కనిపిస్తుంది. జనసేన మరియు కూటమిలోని ఇతర భాగస్వామ్యమయ పార్టీలు వారికి అండగా ఉంటాయని హామీ ఇస్తున్నాము. తాము ఇక్కడ స్వయంగా చూసిన వాస్తవాలను స్థానిక శాసనసభ్యుల దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఒక నివేదిక అందజేస్తాము. ఈ వివాదం ఇప్పటికే కోర్టు పరిధిలో ఉంది. కోర్టు నుండి ప్రత్యేకమైన లిఖిత ఆదేశాలు ఉంటే తప్ప ఈ సివిల్ వివాదంలో పోలీసులు తలదూర్చరాదని పోలీసు అధికారులకు, అదేవిధంగా తొలగించిన ఆదివాసీ సాగుదారుల పేర్లను వెంటనే సాగు రిజిస్టర్లో పునరుద్ధరించాలని మేము జనసేన పార్టీ తరపున రెవెన్యూ అధికారులకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ చోడవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పీవీఎస్ఎన్ రాజుతో పాటు రోలుగుంట పార్టీ నాయకులు బలిజ మహారాజు, శివాజీ, బాబ్జీ, శివ, అప్పారావు, త్రినాథ్, జగ్గునాయుడు, చందు, రామకృష్ణ, సిద్ధు, సోమాల నాయుడు తదితరులు పాల్గొన్నారు.
చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలంలో ఉన్న ఎంకే పట్నం శివారు, ఇది చటర్జీపురం గ్రామం, గిరిజనులు నివసించే గ్రామం. తరతరాలుగా దశాబ్దాల తరబడి కేవలం వాళ్ళ కష్టాన్ని నమ్ముకుని ఎటువంటి ప్రభుత్వ సహాయం లేకుండా తరతరాల నుంచి నివసిస్తున్న గిరిజన తెగకు సంబంధించిన మహిళలు, మా పురుషులందరూ ఉన్నారు. వీరికి సంబంధించి సుమారు 11 ఎకరాల భూమిని ఎప్పటి నుంచో దశాబ్దాల తరబడి తరతరాల నుంచి సాగు చేసుకుంటున్న క్రమంలో ఈ మధ్యకాలంలో కొంతమంది వ్యక్తులు కొన్ని డాక్యుమెంట్స్ని తీసుకుని వచ్చి ఈ భూమి మాది అని క్లెయిమ్ చేయడంతో పాటు క్లెయిమ్ చేసుకున్న భూమిని రెవెన్యూ అధికారులు కానీ న్యాయస్థానాలు కానీ ధృవీకరించకుండానే వీరి పట్ల అమానుషంగా ప్రవర్తించి వారిని శారీరకంగా హింసించి భూమిలో చొరబడి ఇక్కడ ఉన్న వారి పంటలను ధ్వంసం చేయడం చాలా చాలా విచారకరం. దీన్ని జనసేన పార్టీ అతి తీవ్రంగా ఖండిస్తుంది, చాలా తీవ్రంగా ఖండిస్తుంది. మీకు భూ హక్కు ఏదన్నా ఉన్నట్లయితే అది ప్రత్యేకంగా న్యాయస్థానాల ద్వారా కానీ రెవెన్యూ అధికారుల ద్వారా తెచ్చుకోవాలి తప్ప భూమిలో ఉన్న గిరిజనుల్ని దౌర్జన్యంగా, మరీ ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఉన్న అధికారాన్ని అడ్డుపెట్టుకుని, వ్యవస్థలను అడ్డుపెట్టుకుని, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థని రెవెన్యూ వ్యవస్థను అడ్డుపెట్టుకుని ఈ రకమైన విధ్వంసం దిగడాన్ని జనసేన పార్టీ అతి తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు ఇక్కడ గిరిజనులు మేము ఇచ్చే భరోసా, మీకున్న జీవనాన్ని పాడు చేయకుండా చూసే బాధ్యతని జనసేన పార్టీ కాపాడుతుంది. దీనికి సంబంధించి స్థానికంగా ఉన్న పోలీస్ అధికారులతో మాట్లాడడం జరిగింది. సమయం పాటించాల్సిందిగా వారిని కూడా అభ్యర్థించడం కూడా జరిగింది. ఇక్కడ ఉన్న గిరిజనులకు మనం రక్షణ కల్పించాలి కానీ వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్న మనుషులకి వత్తాసు పలికే వ్యవస్థల్ని ఎంకరేజ్ చేయొద్దని వారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇది సివిల్ మ్యాటర్. ఇది ఒక ఆస్తికి సంబంధించిన వివాదం ఉన్నట్లయితే ఏ ఆస్తి వివాదం అయినా న్యాయస్థానాల ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా తెలియజేస్తాం. మీరు లా అండ్ ఆర్డర్ని కాపాడాలి అనే ఆలోచనతో వారిని ఉదయం నుంచి రాత్రి వరకు స్టేషన్లో ఉంచేసి, మహిళల నుంచి మగవాళ్ళ నుంచి దౌర్జన్యం జరుగుతున్నప్పుడు కూడా మీరు కనీసమైన చర్యలు తీసుకోకపోతే నష్టపోయే గిరిజనులు భరోసా నిలబడడానికి ఇంకా ఏ వ్యవస్థ ఉంటుందని పోలీసులను ప్రశ్నిస్తున్నాం. స్థానికంగా పోలీస్ అధికారులతో పాటు తొందరలోనే జిల్లా పోలీస్ అధికారులను కలవడం జరుగుతుంది. గిరిజనులకు అండగా నిలబడుతుంది. పోలీస్ వ్యవస్థ కూడా గిరిజనులకు అండగా నిలబడాలి. రెవెన్యూ వ్యవస్థ కూడా అండగా నిలబడాలి. దీని మీద చట్టబద్ధమైన హక్కు ఎవరికి ఉందో తేలే వరకు ఆ అంశాన్ని పక్కన పెట్టి ఈ గిరిజనులకి ఉపాధికి కానీ వారి జీవనానికి కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేసే బాధ్యతని అన్ని వ్యవస్థలు సక్రమంగా తీసుకోవాలి. సక్రమంగా తీసుకునే వ్యవస్థగా ఉండేటట్టుగా జనసేన పార్టీ పనిచేస్తుందని తెలియజేస్తుంది.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.